అందరికీ నమస్తే అండి. Welcome to MHA Telugu properties channel. ఈరోజు మనం మన ఛానల్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఒక మంచి ఇంటిని గురించి మీకు పరిచయం చేయబోతున్నాను అండి. ఇల్లంతా కూడాను ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేదానికి ట్రై చేయండి. ఇల్లు చాలా క్వాలిటీ అండ్ లగ్జరీగా ఉంటుందండి. ఇదంతా కూడా ఒక గేటెడ్ కమ్యూనిటీ ఏరియాలో మీకు కన్స్ట్రక్షన్ చేసిన ఇల్లు అనమాట. దీంతోపాటు ఇక్కడ మనం ఇంకా కూడాను చాలా ఇల్లులు అయితే ఉండడం జరిగిందండి. అదేవిధంగా వెస్ట్ ఫేస్లో కూడా మనకు ఇల్లులు అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇంటి ముందు వచ్చేసి మొత్తం కూడా మనకు 40 ఫీట్స్ రోడ్స్ అనేవి మనకు ఉండడం జరిగింది. ఓకేనా? ఇల్లంతా కూడా ఒకసారి మనం చూసేద్దాం. ఇక్కడ వచ్చేసి మనకు ర్యాంప్ కూడా చాలా చక్కగా ఇచ్చినారండి. ఓకేనా? ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా అన్నమాట. కార్ పార్కింగ్ కూడా మనకు మంచి స్పేషియస్గా మంచి లగ్జరీగా అంతే మనకు ప్రొవైడ్ చేస్తున్నారన్నమాట. అదేవిధంగా ఇల్లంతా కూడా ఒకసారి చూద్దాం మనం. ఇంటి చుట్టూ కూడాను మనిషి తిరిగే విధంగా కూడా మనకు స్పేస్ అనేది వదులున్నారన్నమాట వీళ్ళు. ఓకేనా? ఇంటి యొక్క కొలతల విషయానికి వచ్చినట్టయితే 26.5కి 60 అనేటువంటి కొలతలతో 60 అడుగులు అనేది పొడవు, అదేవిధంగా 26.5 అడుగులు అనేటివి వెడల్పుతో మనకు ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. ఇదంతా కూడా మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. ఇది మెయిన్ ఎంట్రన్స్ మొత్తం కూడా మనకు ప్యూర్ టేక్ వుడ్తో మనకు మెయిన్ ఎంట్రన్స్ డోర్ అనేది మనకు ఇవ్వడం జరిగింది. హాల్ అయితే మనకు చాలా లగ్జరీగా ఉంటుందండి. అదేవిధంగా చాలా క్వాలిటీ అండ్ లగ్జరీతో మనకు మెయిన్ హాల్ అనేది మనకు ఉంటుందన్నమాట. ఇదంతా కూడా ఒకసారి చూద్దాం మనం. ఇక్కడ వచ్చేసి మనకు చిన్న టీ పాయ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. ఓకేనా? ఇక్కడ వచ్చేసి చూడండి ఒకసారి, సీలింగ్ కానివ్వండి, లైటింగ్ కానివ్వండి, వుడ్ వర్క్ కానివ్వండి, మొత్తం కూడా ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా మనకు చాలా క్వాలిటీగా అయితే మనకు ఇల్లంతా కూడా మనకు ఉండడం జరిగింది. అదేవిధంగా చూసుకున్నట్టయితే టీవీ యూనిట్ అనేది మనకు ఎదురుగా మెయిన్ డోర్కి ఎదురుగా కాకుండా మనకు కిచెన్ పక్కనే మనకు ఇవ్వడం జరిగిందండి. ఓకేనా? ఒక పెద్ద టీవీ పెట్టుకునే విధంగా మనకు ఒక మంచి టీవీ యూనిట్ కూడా మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. అది కూడా మీకు చూపిస్తాను నేను. ఇదంతా కూడా హాల్ అండి. హాల్లో మనకు మంచి మంచి డెకరేటివ్ ఐటమ్స్తో మంచి మంచి ఇమేజెస్తో మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. ఒకసారి చూడండి. ఓకేనా? ఇదంతా కూడా పార్టీషన్ అండి. పార్టీషన్లో కూడా మనకు ఒక చాలా చక్కగా మంచి డిజైన్స్తో మనకు పార్టీషన్ అనేది కూడా మనకు ప్రొవైడ్ చేయడం జరిగిందన్నమాట. ఓకేనా? ఇంతకు ఇంటి యొక్క అడ్రస్ విషయానికి వస్తే మనకు నెల్లూరులోని ధనలక్ష్మీపురం అనేటువంటి ఏరియాలో మనకు ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. మొత్తం కూడా ఇక్కడ ఈ ఏరియాలో ప్రజెంట్ ఈ లేఅవుట్లో ఇదంతా కూడా గేటెడ్ కమ్యూనిటీ ఏరియా అన్నమాట. ప్రజెంట్ అయితే ఒక 30 ఇల్లులు అయితే కన్స్ట్రక్షన్ అయితే జరుగుతూ ఉన్నాయి. ఓకేనా? ఇదంతా కూడాను ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో మన కబోర్డ్స్ యొక్క డోర్స్ విషయానికి వచ్చినట్టయితే మనకు స్లైడింగ్ టైప్లో ఇవ్వడం జరిగింది. వాష్రూమ్ అనేది ఆ స్లైడింగ్ డోర్ యొక్క బ్యాక్ సైడ్ అయితే మనకు ఉంటుందన్నమాట. ఓకేనా? విండోస్ కూడా మనకు ఈ విధంగా కర్టన్స్ అనేవి మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. బ్లైండ్స్ టైప్లో మనకు కర్టన్స్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నారు. వాల్ పేపర్ కూడా మనకు ఒక వాల్కి మనకు వాల్ పేపర్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి.
ఇది వచ్చేసి టీవీ యూనిట్, ఒకసారి చూడండి. టీవీ యూనిట్ కూడా మనకు చాలా చక్కగా మంచి డిజైన్స్తో మంచి క్వాలిటీతో మనకు ఇచ్చున్నారన్నమాట. ఇక్కడ ఒక మంచి టీవీ, అది ఒక పెద్ద టీవీ మీరు ఒక 85-100 ఇంచెస్ వరకు పెట్టుకునే విధంగా అంత పెద్ద స్పేషియస్తో మనకు ఈ యొక్క టీవీ యూనిట్ కూడా మనకు ఇచ్చినారు. ఓకేనా? ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే మాత్రం వచ్చి ఫస్ట్ విజిట్ చేయండి. విజిట్ చేసి మీకు ఏరియా కావచ్చు, అదేవిధంగా ఇల్లు కావచ్చు, మీకు అన్ని విధాలు ఓకే అనుకుంటే మాత్రమే తీసుకునే విధంగా ట్రై చేయండి. ఇంటి యొక్క ప్రైస్ విషయానికి వస్తేనైతే మనకు 75 lakhs అనేది మనకు ప్రైస్ అనేది చెప్తున్నారండి. ఓకేనా? ఇంటి యొక్క ప్రైస్ వచ్చేసి మనకు 75 lakhs అనేది చెప్తున్నారు. అది ఫైనల్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ అయితే ఉంటుందండి. ఓకేనా? నెగోషియబుల్ అయితే ఉంటుందన్నమాట. ఇంటి యొక్క అడ్రస్ మళ్ళీ ఒకసారి మీకు చెప్తున్నాను. ఇంటి యొక్క అడ్రస్ విషయానికి వచ్చినట్టయితే మనకు నెల్లూరులోని ధనలక్ష్మీపురం అనేటువంటి ఏరియాలో మనకు ఈ ఇల్లు అయితే మనకు ఉండడం జరిగింది. కిచెన్ వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ టైప్లో మనకు కిచెన్ అనేది ఇచ్చినారండి. కిచెన్ పక్కనే మనకు పూజ గది కూడా మనకు ప్రొవైడ్ చేస్తున్నారన్నమాట. అదేవిధంగా అందరికీ ఇంకొక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు అమెజాన్ అదేవిధంగా ఫ్లిప్కార్ట్ కావచ్చు, మింత్రా కావచ్చు, ఈ విధంగా మీరు పర్చేజ్ చేస్తూ ఉంటారు కదా, వాటిలో ఉన్నటువంటి ఆఫర్స్, తక్కువ ఆఫర్లో ఉన్నటువంటి ఐటమ్స్ అన్నీ కూడా మనం ఈ విధంగా అఫిలియేట్ మార్కెటింగ్ అనేది చేయడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి ఇన్స్టాగ్రామ్ లింక్ మీకు ఈ యొక్క ఛానల్ డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తానండి. ఎవరన్నా బై చేయాలనుకున్న వాళ్ళు అట్లాంటి మీరు ఆ లింక్లోకి వెళ్ళి కూడా మీరు డైరెక్ట్గా మీరైతే బై చేయొచ్చు. మీకు ఎలాంటి అడిషనల్ ఛార్జెస్ అనేవి పడేదానికి అవకాశం ఉండదండి. ఓకేనా? మంచి మంచి ఐటమ్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాను అన్నమాట. ఎవరైనా కావాలనుకుంటే మాత్రం మన యొక్క ఇన్స్టాగ్రామ్ ఛానల్లో కూడా జాయిన్ అయ్యేదానికైతే ట్రై చేయండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్లో మనకు అడిషనల్గా ఇంకొక టీవీ యూనిట్ కూడా మనకు ప్రొవైడ్ చేశారు. అదేవిధంగా ఒక వాల్కి మనకు వాల్ పేపర్ కూడా మనకైతే ప్రొవైడ్ చేస్తున్నారు అన్నమాట వీళ్ళు. ఓకేనా? ఇది వచ్చేసి అడిషనల్గా మనకు టీవీ పాయింట్ అండి. ఒక చిన్న టీవీ, ఒక 43 ఇంచెస్ కావచ్చు, లేకపోతే 33 ఇంచెస్ ఒక టీవీ అనేది మనం అక్కడ పెట్టుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనకు ఇది ఒక వాష్రూమ్ అండి. ఇది దీనికి సంబంధించినటువంటి ఆ వాష్రూమ్ అన్నమాట. డ్రెస్సింగ్ ఏరియా కూడా మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. డ్రెస్సింగ్ టేబుల్ కూడా మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. కాకపోతే దానికి మిర్రర్ ఇంకా ఫిట్ చేయలేదు. ఓకేనా? మీకు ఇంటికి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్ అయితే చెప్తాను. నా నెంబర్ వచ్చేసి 9398196995. మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేస్తానికి అయితే ట్రై చేస్తానండి. అదేవిధంగా మీరు విజిట్ చేయాలనుకుంటే మాత్రం ఒకరోజు ముందుగా మీరు ఇంటిమేషన్ ఇచ్చేయండి అయితే మిమ్మల్ని తీసుకెళ్ళి చూపించడం అయితే జరుగుతుందండి. దీంతోపాటు ఇంకా మీకు అడిషనల్గా ఇల్లు చూడాలనుకున్నా సరే మొత్తం అయితే చూపించడం జరుగుతుందన్నమాట. ఓకేనా? ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి ఇల్లు చూడాలనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ వీడియోకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. సేమ్ టైం మీకు ఈ వీడియోకి ఒక వీడియో కోడ్ అనేది కూడా మీకు ఇస్తున్నానండి. ఆ కోడ్ నెంబర్ చెప్పినట్టయితే మీకు నాకు కొంచెం ఐడెంటిఫైకి ఈజీగా ఉంటుందన్నమాట. ఓకేనా? అదేవిధంగా మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే అట్లాంటి వాళ్ళందరూ కూడాను సబ్స్క్రైబ్ చేసుకునే ట్రై చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఓకేనా? Thank you. జై హింద్.